అందరికీ నమస్తే అండి, ఫలప్రదం స్వాగతం. మనం జనరల్ ఇష్యూస్కి సంబంధించిన విషయ వివరణతో ఈరోజు వీడియో చేసుకునే ప్రయత్నం చేస్తాం. మద్యపానం, ధూమపానం వీటికి సహకరించే గ్రహస్థితి ఏది? ఎటువంటి పరిస్థితుల్లో ఒక వ్యక్తి మద్యపానం లేదా ధూమపానానికి అలవాటు పడతారు? ఏ ఏ భావాలు సహకరిస్తాయి అనే విషయానికి సంబంధించి కొంత వివరంగా చెప్పుకునే ప్రయత్నం చేస్తాం. వాస్తవంగా నేను ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి ప్రధాన కారణం ఈ సందేహం ఒకరు నన్ను వ్యక్తిగతంగా అడిగి, మేడం మీరు దీనికి సంబంధించిన వివరణ జ్యోతిష్య కారణాలతో కలిపి ఇవ్వండి అనేసి నాకు వాట్సాప్ చేశారు. వారికి నేను ఇచ్చిన సమాధానం చాలా పెద్దది, ఇంచుమించు ఒక 40-50 నిమిషాలు పాటు, అంటే అన్ని గ్రహాల కాంబినేషన్ను కలుపుకుంటూ అక్కడ చెప్పాల్సి వచ్చింది. అంత పెద్ద విషయాన్ని వాట్సాప్లో పెట్టడం కంటే ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి అందులో వీడియోలోగా అప్లోడ్ చేస్తే సందేహం ఉన్న వాళ్ళందరూ చూసుకుంటారు కదా అనే ఆలోచనతో, అంటే అప్పటికప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనే ఆలోచన వాస్తవంగా నాకు లేకపోయినా వారు కూడా రెగ్యులర్గా అడుగుతూ ఉన్నారు, మీరు ఛానల్ స్టార్ట్ చేయండి, నిజంగా అవసరం ఉన్న వాళ్ళకి సబ్జెక్ట్ నేరుగా వెళ్ళే అవకాశం ఉంటుంది, నాలాంటి ఇంకో 10 మంది నేర్చుకునే అవకాశం ఉంటుంది అని వాళ్ళు కూడా రెగ్యులర్గా అడుగుతూ ఉన్న కారణంగా ఇంకా ఆ రోజు వాళ్ళు అడిగిన సందేహం కూడా మద్యపానానికి జ్యోతిష కారణాల గురించి ఒక వీడియో చేయండి అంటే, వాస్తవానికి నాకు అప్పటికి ఈ యూట్యూబ్ గురించి కానీ దీనికి సంబంధించిన వీడియో ఎలా చేయాలి కానీ ఎడిటింగ్ ఎలా చేయాలి అసలు ఏమీ తెలీదు. నేను కూడా మిగతా అందరి ప్రేక్షకులాగానే ఏదైనా అవసరమైతే యూట్యూబ్లో చూసేదాన్ని, అంతకు మించి నాకు టెక్నాలజీ గురించి అసలు తెలియదు. ఇంకా వారు అడిగిన దాన్ని బట్టి ఓకే ఇది నిజంగా సమాజానికి అవసరమైంది, మనం కొంత వివరంగా దీనికి సంబంధించిన వివరాలు ఇస్తే ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు చూసుకుంటారు అని అప్పట్లో ఒక 10-15 రోజులు మా అబ్బాయి యొక్క సహకారం తీసుకొని, తనకు కొంతవరకు వీటి మీద టెక్నాలజీ మీద కొంతవరకు అవగాహన ఉంది, మా అబ్బాయి సహకారం తీసుకొని ఈ ఛానల్ స్టార్ట్ చేసి మొట్టమొదటి వీడియోగా వ్యసనాలకు జ్యోతిష కారణాలు అనే వీడియో చేసి పెట్టడం జరిగింది. అంటే అక్కడ జస్ట్ ఓవరాల్గా చెప్పాను, ఏ రకమైన ఎగ్జాంపుల్స్ ఇచ్చానో నాకు సరిగ్గా గుర్తులేదు, మొట్టమొదటి వీడియో అదే కాబట్టి అంతవరకు గుర్తుంది. సరే, ఇంకా ఈరోజు కొన్ని కాంబినేషన్స్ కొన్ని ప్లేస్మెంట్స్ మనం విత్ చార్ట్ సపోర్ట్తో చేసుకునే ప్రయత్నం చేస్తాం. ఇంకా మద్యపానానికి లేదా వ్యసనాలకి అంటే ధూమపానం కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, కారణం ఏంటి, ఏ రకమైన గ్రహస్థితితో ఈ వ్యసనాలకు వ్యక్తులు బానిస అవుతారు అని చూసుకోవాల్సి వస్తే మనకు సహజ భావ చక్రాన్ని తీసుకుందాం. ఈ గ్రహాలు సపోర్ట్ చేస్తాయి, గ్రహాలతో కలిసిన భావాలు ఇంకా ఎక్కువ సపోర్ట్ చేస్తాయి. గ్రహాలు ఏవి, భావాలు ఏవి? మొట్టమొదట ఈ అన్ని రకాల దురలవాట్లకు సహకరించే గ్రహం మనకు డైరెక్ట్గా ఏ రకమైన సహకారం అంటే డైరెక్ట్గా రిజల్ట్ ఇవ్వలేకపోవచ్చు కానివ్వండి, రాహువు దుర్వ్యసనాలకు అన్ని విధాలుగా సహకారం ఇస్తారు.
తర్వాత శని, తర్వాత శుక్రుడు. రాహు మన ప్రమేయం లేకుండా వాటి లోపలికి లాగేస్తాడు. అంటే వ్యసనాల వైపు మన ప్రమేయం లేకుండా మనల్ని లాగేస్తాడు. మన ఇష్టాయిష్టాలతో కానీ మన అభిప్రాయాలతో కానీ మనం వెళ్తున్నామా లేదనే విషయాలతో కానీ అసలు సంబంధమే లేకుండా రాహు మనల్ని లాగేస్తాడు. శుభగ్రహమైన పాపగ్రహమైన, ఇక్కడ శుభ పాప ఈ విభజనతో సంబంధమే లేదు. శుభగ్రహమైన లాగుతాడు, పాపగ్రహమైన లాగుతాడు. ఇంకా రెండవ గ్రహం శని. ఎందుకంటే శనివత్ రాహు అన్నారు కాబట్టి ఇంకా శనికి ఈ కారకత్వాలన్నీ అలాగే యాజ్ it is ఉంటాయి. శని లాగే సమయంలో మనకు కొంతవరకు తెలుస్తుంది ఏ కారణంతో వెళ్తున్నాము, పరిస్థితి ఏంటి అని తెలుస్తుంది. కానీ రాహు యొక్క కారకత్వాలు ఎలా ఉంటాయి అంటే ఇంకా వెళ్ళకపోతే తీసుకోకపోతే లేదేమో, ఇంకే అసలు విచక్షణ అనేది అక్కడ పనిచేయదు. కానీ శని యొక్క కారకత్వాలు మనకు తెలుస్తాయి. వెళ్తున్నాము అని తెలుసు, వ్యసనాలకు బానిస అవుతున్నామని తెలుసు, వదులుకోలేక బలహీనతతో వెళ్ళిపోతుంటాం. ఇంకా మూడవ ఆయన శుక్రుడు. శుక్రుడు ఎంటర్టైన్మెంట్ కోసం, ఎంజాయ్మెంట్ కోసం, జీవితాన్ని ఆస్వాదించడం కోసం అలవాటు చేస్తాడు. సో ముగ్గురు ఇస్తారు, శని, శుక్ర, రాహు మూడు గ్రహాలు ఈ మద్యపానం లేదా ధూమపానం వీటికన్నిటికీ కారకత్వం తీసుకుంటారు అన్ని రకాల దుర్వ్యసనాలకి. ఇంకా వీళ్ళ ముగ్గురికి రెండు గ్రహాలు సహకరిస్తాయి. శుభ పాప సంబంధం లేకుండా రెండు గ్రహాలు వీళ్ళిద్దరికీ ఖచ్చితంగా సహకరిస్తాయి. ఎవరా రెండు గ్రహాలు? బుద్ధికి అధిపతి అయిన బుధుడు, మనసుకు అధిపతి అయిన చంద్రుడు. సో బుధ, చంద్ర వీళ్ళ ముగ్గురికి సహకరిస్తారు. నేరుగా వాళ్ళు అయితే ఈ వ్యసనాలు కానీ అలవాట్లు కానీ ఇవ్వరు. అంటే డైరెక్ట్గా చంద్రుడు ఒకరే ఉన్నా, డైరెక్ట్గా బుధుడు ఒకరే ఉన్నా ఈ అలవాట్లు వ్యసనాలు ఇవ్వడం ఉండదు. అంటే వీళ్ళ ముగ్గురి ఆధీనంలో ఉన్నా కలిసి ఉన్నా ఇస్తారు. సో ఇది మొట్టమొదటిగా మనకు బేసిక్గా ఈ మద్యపానం లేదా దుర్వ్యసనాలు వీటికి సంబంధించిన గ్రహాలు కారకత్వాలు. ఇంకా భావాలు ఏవేవి, వీళ్ళ ఇళ్ళన్నీ మనం తీసుకోవచ్చు. ఒకటి సహజ భావ చక్రంలో రెండవ స్థానం. ఇది చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. ఎందుకంటే మనకు నోటి ద్వారా తీసుకునే అన్ని రకాల పదార్థాలకు మనకు సహజభావ చక్రంలో రెండవ స్థానమైన వృషభం సపోర్ట్ చేస్తుంది. సో సహజభావ చక్రంలో రెండవ స్థానమైన వృషభం, మీ లగ్నాత్తు ఎన్నవ భావమన్నా కానివ్వండి, వృషభంలో పాపగ్రహాలుగా వీళ్ళు ఉన్నారు అంటే శని కావచ్చు, శుక్రుడు కావచ్చు, రాహు కావచ్చు. శుక్రుడు కొంతవరకు స్వీయ నియంత్రణ కలిగి ఉంటారండి. అంటే సెల్ఫ్ కంట్రోల్ అనేది శుక్రుడు కొంతవరకు కలిగి ఉంటారు. అంటే వెళ్ళడమా వెళ్ళకపోవడమా, తీసుకోవచ్చా తీసుకోకూడదా అనేది శుక్రుడు కొంతవరకు కంట్రోల్ చేస్తారు. కానీ శని రాహులు ఉంటే మన ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా వెళ్ళి లాకెళ్ళి కూర్చోబెట్టేస్తారు. కానీ వృషభం అనేది 100కు 100% ఈ వ్యసనాల వైపు లాగేస్తుంది. వృషభంలో పాపగ్రహంగా శని ఉన్నా, రాహు ఉన్నా, శని రాహువులు కలిసి ఉన్నా, లేదా ఇక్కడ ఉన్న ఏ గ్రహాన్నైనా గురువు కానీ కుజుడు కానీ పక్కచూపుతో చూసినా, ఇది కూడా ఉంది. మళ్ళీ ఏంటంటే ఇప్పుడు మనం చెప్పిందంతా శనిపాలిత గ్రహాలు, అంటే డ్యామేజ్ కావాల్సింది గురుపాలిత వ్యక్తులు. మరి శనిపాలిత వ్యక్తులు కూడా డ్యామేజ్ అవుతున్నారు కదా.
సో వృషభంలో ఉన్న శుభగ్రహాన్ని శనిని కావచ్చు, రాహును కావచ్చు, శుక్రుని కావచ్చు, సమ్టైమ్స్ బుధచంద్రుని కూడా కావచ్చు, కొన్ని సందర్భాల్లో బుధచంద్రులను కూడా కావచ్చు. గురువు కానీ కుజుడు కానీ పక్క చూపుతో చూస్తే వీళ్ళు ఖచ్చితంగా ఇంకా ఖచ్చితంగా అలవాటులోకి దిగిపోయి ఉంటారు. ఎవరిదైనా ఒకరి యొక్క దశ అయిపోయేంత వరకు, అంటే పట్టుకున్న గ్రహం దశ అయిపోయినా కొంత తగ్గుతుంది, పట్టుబడిన గ్రహం యొక్క దశ అయిపోయినా కూడా ఈ ప్రభావం కొంత తగ్గుతుంది. వృషభం మొట్టమొదటిది. రెండవ భావం కర్కాటకం. మనం ఇందాక చెప్పింది ఏంటి? చంద్రుడు కూడా సహకరిస్తారు. కర్కాటకంలో శని ఉండి గురువు పట్టుకున్నా కుజుడు పట్టుకున్నా, కర్కాటకంలో పాపగ్రహంగా శని ఉన్నా వీళ్ళు ఖచ్చితంగా వ్యసనాలకు బానిస అవుతారు. సో కర్కాటకంలో నేరుగా శని కానీ శుక్రుడు కానీ రాహు ఉన్నా కూడా పాపగ్రహాలుగా వీళ్ళు కొంతవరకు వ్యసనాలకు బానిస అయ్యే అవకాశం ఉంటుంది. రెండవ భావం కర్కాటకం. మూడవ భావం తుల, నాలుగవ భావం వృశ్చికం. తుల ఎందుకు? శుక్రుడి రెండవ ఇల్లు. మొట్టమొదటి ఇల్లేమో సహజ భావ చక్రంలో రెండవ భావమైన వృషభం, రెండవ ఇల్లేమో సహజ భావ చక్రంలో నాలుగవ ఇల్లు అయిన కర్కాటకం. కర్కాటకం ఎందుకు? మనసు లాగుతూనే ఉంటుంది, వెళ్దాం తిందాం తాగదాం, ఆ రకమైన వ్యసనాల వైపు వెళ్దామని మనసు లాగుతూ ఉంటుంది. సో చంద్రుడు కర్కాటకం కట్టుబడ్డారంటే మనం ఎంత మన అదుపులో మనం ఉండాలనుకున్నా కూడా ఉండలేని ఒక బలహీన స్థితి అయితే ఏర్పడిపోతుంది. మూడవ భావం ఏంటి? తుల. సహజభావ చక్రంలో ఏడవ స్థానం. ఆహారం, విహారం, నిద్ర. వీళ్ళకు ఎంటర్టైన్మెంట్ జోన్లోను ఎంజాయ్మెంట్ జోన్లోను వెళ్ళి వ్యసనాలకు బానిస అయ్యడానికి అవకాశం ఉంటుంది. నాలుగవ భావం వృశ్చికం. వృశ్చికం ఎందుకు వచ్చింది? వృశ్చికంలో ఉన్న గ్రహాలన్నీ మళ్ళీ వృషభంని చూస్తాయి. ఖచ్చితంగా చూపుల యొక్క ప్రభావం కూడా పనిచేస్తుంది కాబట్టి వృశ్చికంలో కూడా ఈ గ్రహాలు పాపగ్రహాలుగా ఉన్నాయి అంటే ఖచ్చితంగా వృశ్చికం కూడా మనకు ఈ మద్యపానం, దుర్వ్యసనాలు ఇటువంటివి ఇచ్చేకి అలవాటు చేస్తుంది. కానీ వీళ్ళు రహస్యంగా చేసుకునే ప్రయత్నం చేస్తారు. అంటే వీళ్ళకి అలవాట్లు ఉంటాయి, ఇంట్లో వాళ్ళకి తెలియదు. ఇంట్లో వాళ్ళకి తెలియకుండా వీళ్ళు మేనేజ్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే వృశ్చికం అనేది సీక్రెట్ హౌస్. అక్కడ వీళ్ళు తప్పులు చేస్తూ కూడా రహస్యాలు మెయింటైన్ చేసే ప్రయత్నం అయితే వృశ్చికంలో పాపగ్రహం ఉన్న వాళ్ళు చేస్తారు. శుభగ్రహం ఉన్న వాళ్ళు తెలిసి, అంటే సమ్టైమ్స్ కొంతమంది విధి లేక కొన్ని సందర్భాల్లో దిగిపోతారు. ఇప్పుడు ఏంటి, మనకు ఈ ఆర్మీలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా తాగి తీరాలి, అది వాళ్ళకి అక్కడ రూల్. ఇప్పుడు వాళ్ళని చెయ్యొద్దు అని చెప్పడానికి మనకేమైనా అధికారం ఉంటుందా? వృశ్చికంలో శుభగ్రహం ఉన్న వాళ్ళు కొంతవరకు ఆర్మీ ఇటువైపు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో శుభగ్రహం ఉన్న వాళ్ళు వాళ్ళు చేస్తున్న వృత్తిరీత్యా కూడా కొన్నిసార్లు ఈ మద్యపానం ఇటువంటివి తీసుకోవాల్సి ఉంటుంది. అది తప్పుగా కూడా సమాజం చూడదు. కానీ పాపగ్రహాలుగా ఉన్న వాళ్ళు చేస్తూ ఉంటారు, కానీ తము చేసే పనులు సమాజానికి తెలియకుండా దాచిపెట్టుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. కనీసం ఇంట్లో వాళ్ళకి తెలియకుండా అయినా దాచిపెట్టుకునే ప్రయత్నం చేస్తారు. ఎందుకు 4 భావాలు ఇప్పటికి పూర్తయ్యాయి. ఇంకా 5, 6 భావాలు ఇప్పటికే మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుంది. మకరం మరియు కుంభం. మకరంలో ఉన్న ఏ గ్రహమైనా సరే కర్కాటకంని చూస్తుంది, మళ్ళీ మనకు మనసు యాక్టివ్ అవుతుంది.
కుంభంలో ఉన్న గ్రహం సింహంను చూస్తుంది. వాస్తవంగా సింహానికి ఏ రకమైన సంబంధం లేదు, కానీ కుంభంలో ఒక పాపగ్రహం ఉంది అంటే వీళ్ళు దుర్వ్యసనాలకు ఖచ్చితంగా బానిసలైపోతారు. ముఖ్యంగా విద్యార్థి దశలోనే వెళ్ళిపోతారు. కాలేజీకి ఎంటర్ అయ్యే సమయంలోనే తోటి విద్యార్థులతో కలిసి ఖచ్చితంగా మద్యపానానికి, మాదక ద్రవ్యాలకు, డ్రగ్స్, ధూమపానానికి, ఏదో ఒక రకమైన చెడు వ్యసనాలకు వీళ్ళు బానిసలైపోతారు. సహజభావ చక్రంలో 11 అయిన కుంభం ఎందుకు వచ్చింది అంటే అన్ని రకాల వ్యసనాలకు మూల కారణం కుంభమే. అత్యాశ, అనాలోచిత నిర్ణయాలు, వెళ్ళకూడని మార్గాలంటే వెళ్ళడం, అజ్ఞానం, నేనేం చేసినా నేనే కరెక్టు అనే రకమైన వితండవాదం, విచక్షణ లేని తనం అనేది కుంభం ఇచ్చేస్తుంది అక్కడ పాపగ్రహం ఉన్నారంటే. మనకు ఏ ఏ భావాలు ఈ రకమైన దుర్వ్యసనాలు సహకరిస్తాయి అంటే వృషభం కర్కాటకం, తుల వృశ్చికం, మకర కుంభం, 6 భావాలు, 5 గ్రహాలు. ఇందులో 3 గ్రహాలు నేరుగా తమే ఫలితాలు ఇస్తాయి, 2 గ్రహాలు ఇంటర్లింక్గా సరెండర్ అయిపోవాల్సి వస్తుంది. అంటే ఇక్కడ వీళ్ళ ప్రయత్నము, ప్రభావము, ప్రమేయము ఏమీ ఉండదు. వీళ్ళు విధిలేని పరిస్థితుల్లో ఇతరుల యొక్క బలవంతపు మోసాలకు వీళ్ళు తలొగ్గి సరెండర్ కావాల్సి వస్తుంది. సో భావాలు, గ్రహాలు ఇవి. ఈ భావాల్లో శుభగ్రహాలు ఉంటే పాపగ్రహాల వీక్షణ కట్టుబడిన అలవాటైపోతుంది. ఈ భావాల్లో పాపగ్రహాలు కాస్త బలంగా ఉన్నా కూడా వీళ్ళు వ్యసనాలకు బానిస అయిపోతారు. మనం ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోవాల్సింది ఒకే ఒక విషయం, గ్రహం యొక్క బలం ఎక్కువ ప్రభావం చూపుతుంది మరియు గ్రహం యొక్క దశ భుక్తి కూడా ఎక్కువ ప్రభావం చూపుతుంది. అదృష్టవశాత్తు ఎంగేజ్లు అంటే 15 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపల ఈ పాపగ్రహాలకు సంబంధించిన దశలు రాలేదు, భుక్తి వచ్చినా గ్రహం బలహీనంగా ఉంది అంటే వీళ్ళు ఆ రకమైన అలవాట్లకు లోబడరు. మిగతా 6 భావాల్లో పాపగ్రహాలు ఉంటే ఒకవేళ అలవాటు చేసుకున్న అంటే గోచారరీత్యా వచ్చే గ్రహాల కారణంతో వీరికి ఏదైనా చెడు వ్యసనాలు అలవాటు పడినా కూడా వీళ్ళు చాలా కంట్రోల్గా ఉంటూ వద్దు అనుకుంటే మానేయగలిగిన స్థితిలో ఉంటారు. అంటే మేషంలో కానీ, మిథునంలో కానీ, కన్యలో కానీ, ధనస్సులో కానీ, మీనంలో కానీ పాపగ్రహముల స్థితి ఒకవేళ ఉన్నా కూడా వీళ్ళు కాస్త కంట్రోల్లో ఉంటూ, అంటే గోచార రీత్యా మళ్ళీ పాపగ్రహం వచ్చినప్పుడు అలవాటు పడటానికి, అలవాటు చేసుకోవడానికి కొంతవరకు అవకాశం ఉంటుంది. ఒకవేళ ఏదో ఒక కారణాలతో వాళ్ళకు జరుగుతున్న పాపగ్రహాల భుక్తి సమస్యలు లేదా ఫ్రెండ్స్ ఎవరో అప్పుడున్న గ్రహకారకత్వాల రీత్యా అలవాటు చేసుకున్నా కూడా వీళ్ళు కొంతవరకు కంట్రోల్లో ఉండి వద్దనుకుంటే మానేయగలిగిన స్థితిలో ఉంటారు. నేను చెబుతున్నది సర్వసాధారణంగా గ్రహస్థితిని బేస్ చేసుకొని. ఎంత ఈ భావాల్లో పాపగ్రహాలు ముగ్గురు కలిసి ఉన్నారు, శని, రాహు, శుక్రులు ముగ్గురు కలిసి మేషంలోనే ఉన్నారు. మీన లగ్నం వాళ్ళు వద్దన్నా కూడా సరెండర్ అయిపోవాల్సిందే. అలవాట్లకు వీళ్ళు ఆటోమేటిక్గా సరెండర్ అయిపోతారు. ఇప్పుడు మళ్ళీ మనకు సందేహం ఏంటి అంటే, మీరు చెప్పింది సహజభావ చక్రంలో వృషభం నుంచినే కదా, మేషంలో ఉన్న వాళ్ళు ఎందుకు అలవాటు పడ్డారు అంటే గ్రహాల్ని భావాల్ని కూడా కలిపి చూసుకోవాల్సి ఉంటుంది. 3 గ్రహాలు కలిసి మన 2లో ఉన్నాయి లేదా మన 8లో ఉన్నాయి. మేషంలో ఉంటే ఖచ్చితంగా తులను చూస్తాయి కదా మళ్ళీ, లేదా తులలో ఉంటే మేషంని చూస్తాయి కదా. శుక్రుడింటిని చూసినా ఉన్నా కూడా కొంతవరకు ఇంచుమించు ఫలితాలు మళ్ళీ మనం సేమ్ తీసుకోవాల్సి ఉంటుంది. సో పాపగ్రహాలు నేరుగా ఉన్నా లేదా శుభగ్రహాలు ఉంటూ బలమైన పాపగ్రహం యొక్క వీక్షణకు పక్కచూపులకు దొరికేసిన, ఇప్పుడు కుంభలగ్నం, శని లగ్నాధిపతి శుభగ్రహం. ఈ శని వృషభంలో ఉన్నా సరే, కర్కాటకంలో ఉన్నా సరే, తులలో ఉన్నా సరే, వృశ్చికంలో ఉన్నా సరే, మకరంలో ఉన్నా సరే, మీనంలో ఉన్నా సరే, గురువు యొక్క పక్క చూపుకు ఏ రకంగా కట్టుబడినా కూడా ఈయనకు ఖచ్చితంగా దుర్వ్యసనాలు ఉంటాయి. వ్యక్తికి ఖచ్చితంగా దుర్వ్యసనాలు ఉంటాయి. అంటే వీళ్ళు శనిపాలిత లగ్నమే అయినా కూడా దుర్వ్యసనాలకు అలవాటు పడడానికి అవకాశం ఉంటుంది అని చెబుతున్నా. ఒకటి శని దశ అన్న అయిపోవాలి, లేదా గురుదశ అన్న అయిపోవాలి. ఏదో ఒక దశ అయిపోతే ఇంకా ఈ వ్యసనం అనేది వ్యసనం కాకుండా అలవాటుగా మారి ఎప్పుడో అవసరమైనప్పుడు తీసుకోవడం లేదా వద్దనుకుంటే వదిలేసుకోవడం వరకు వచ్చేస్తారు. మళ్ళీ అంత ఇబ్బంది పెట్టదు. ఇద్దరిలో ఎవరిదన్నా ఒక దశ, ఒకరి దశ అయిపోతే సరే. ఇప్పుడు చంద్రుడు ఏ రకంగా ఇన్వాల్వ్ అవుతాడు? సరే, చంద్రుడు రెండు విధాలుగా శుభగ్రహమైన లగ్నం ఏది? ఒకటి మేషం లేదా తుల. తులా లగ్నమే తీసుకుందాం, శనిపాలిత లగ్నమే కదా. తులా లగ్నానికి శుక్రుడు, శని, రాహువు, చంద్రుడు నలుగురు శుభగ్రహాలే. తులా లగ్నం నుంచి 10లో ఒక పాపగ్రహం ఉంటూ లేదా వీక్షణ ఉన్నా చాలు. 2లో చంద్రుడు ఉంటే, 2 అనేది మనకు సహజంగానే నోరు ఇవన్నీ చెబుతాం కదా. తులా లగ్నాత్తు 2లో చంద్రుడు ఉంటూ కర్కాటకంలో ఒక పాపగ్రహం ఉంటూ చంద్రుడిని చూశారు అంటే, అంటే గురువు ఉన్నా సరే, లేదు గురువు యొక్క వీక్షణ కర్కాటకం మీద ఉంది, లేదా కేతువో సూర్యుడు ఎవరో కర్కాటకంలో ఉన్నారు. తులా లగ్నాత్తు 2లో ఉన్న చంద్రుడిని సింహంలో పాపగ్రహంగా ఉన్న కుజుడు తన 4వ వీక్షణతో చూసిన, మేషంలో పాపగ్రహంగా ఉన్న కుజుడు తన 8వ వీక్షణతో చూసినా కూడా వీరికి మద్యపానం అలవాటు వ్యసనంగా మారిపోయే అవకాశం ఉంటుంది. 2 అనేది నోరు, ఇంకా చంద్రుడు అనేది నోటి ద్వారా తీసుకునే ద్రవ పదార్థాలన్నింటినీ. ఇవి సహజంగా శుభగ్రహంగా ఉంటే మంచి పానీయాలు తీసుకునే అలవాటు, కొబ్బరి నీళ్ళు, గ్లూకోజ్లు, కొంత ఎనర్జీ డ్రింక్స్ తీసుకునే అలవాటు ఉంటుంది. పాపగ్రహంగా మారారు వీళ్ళు మద్యపానం ఇటువంటి అలవాట్లకు అలవాటు పడి దాన్ని వ్యసనంగా మార్చుకునే అలవాటు అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో కర్కాటకము చంద్రుడు కూడా పాపగ్రహాలకు దొరికిపోయారంటే ఇదే కాంబినేషన్ మనం ఇంకో రకంగా కూడా చెప్పొచ్చు. మేషంలో కుజుడు ఉన్నారు, వృశ్చికంలో చంద్రుడు ఉన్నారు.
మేషంలో ఉన్న కుజుడు ఏం చేస్తారు? నాలుగవ చూపుతో కర్కాటకంని చూస్తారు, ఏడవ చూపుతో తులం చూస్తారు, ఎనిమిదవ చూపుతో వృశ్చికంని చూస్తారు. వృశ్చికంలో ఉన్న చంద్రుడి యొక్క ఇల్లు కూడా కుజవీక్షణ కట్టుబడింది. ఇంకా వీళ్ళు ఖచ్చితంగా ఆ అలవాట్లకు వీళ్ళ ప్రమేయం లేకుండా సరెండర్ అయిపోవాల్సి వస్తుంది. ఇక్కడ మళ్ళీ వృశ్చికంలో ఉన్న చంద్రుడు కాకుండా వృషభంలో ఏది శుభగ్రహం లేకుండా ఉంటే ఈ బలహీన స్థితి ఉంటుంది. వృషభంలో ఏదైనా ఒక శుభగ్రహం బలంగా ఉంటే కొంతవరకు దీన్ని అలవాటుగానే పెట్టేసి వ్యసనంగా మారనీయకుండా చూసుకుంటుంది. సో మనకు మళ్ళీ ఏ గ్రహాలు సపోర్ట్ ఇస్తున్నాయనే దాన్ని బట్టి కూడా అది అలవాటుగానే ఉందా వ్యసనంగా మారిందా అని చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఖచ్చితంగా ఈ భావాలు గ్రహాలు అయితే మాత్రం సహకరించి తీరుతాయి. 2-3 గ్రహాలు కలిసిన సందర్భంలో భావం గ్రహంతో సంబంధం లేదు, లగ్నంతో కూడా సంబంధం లేదు, ఖచ్చితంగా వ్యసనం అనేది ఇచ్చి తీరుతాయి. ఈ 2-3 గ్రహాలు ఏవి? శని రాహు, శని శుక్ర, శని శుక్ర రాహు, వీళ్ళ వీక్షణకు దొరికిన చంద్రుడు కావచ్చు, వీళ్ళ ఆధీనంలో ఉన్న చంద్రుడు కావచ్చు. ఇంకొక ఇబ్బందికరమైన కాంబినేషన్ ఎక్కడొస్తుంది అంటే ఈ రకమైన కాంబినేషన్ ధనుర్లగ్నానికి వస్తుంది. ధనుర్లగ్నానికి వీళ్ళందరూ పాపగ్రహాలే. శని, శుక్ర, బుధ, చంద్ర, రాహు 5 పాపగ్రహాలే, 5 వ్యసనాలు ఇచ్చేటివి. వీళ్ళ అదృష్టం బాగలేక కర్కాటకంలో కానీ మకరంలో కానీ పాపగ్రహాల స్థితి పడిపోయింది అంటే మనం ఇందాక చెప్పుకున్న భావాల్లో ఇవి 2 భావాలు ఉన్నాయి. ఏంటి? కర్కాటకము ఉంది, మకరము ఉంది. శని చంద్ర మకరంలో కలిసున్నా, కర్కాటకంలో కలిసున్నా, శని శుక్ర రాహు 1 7 2 8 ఈ 4 భావాల్లో ఎక్కడ ఉన్నా వీళ్ళకి ఖచ్చితంగా వ్యసనాలకు బానిస అయిపోతారు. ఏ శుభగ్రహముల సపోర్టు లగ్నంలో లేకుండా ఉంటే, లగ్నంలో గురువుకు పక్క చూపులు ఉన్నాయి కాబట్టి 9లో గురువు ఉన్న లగ్నాన్ని కొంతవరకు చూస్తారు. కానీ 2 7 ఈ భావాలు సహకరించాయి అంటే వీళ్ళు వద్దనుకుంటూ ఉన్నా కూడా, ఎందుకంటే లగ్నాన్ని పక్కచూపుతో గురువు చూశారు అంటే వీళ్ళు వద్దు అని అనుకుంటూ ఉన్నా కూడా కొన్నిసార్లు వీళ్ళ ప్రమేయం లేకుండా వెళ్ళి ఆ అలవాటుకు బానిస కావాల్సి ఉంటుంది. లగ్నంలో శుభగ్రహం ఉంటే మ్యాక్సిమం చెడు అలవాట్ల వైపు వెళ్ళనివ్వదు వ్యక్తిని. లగ్నంలో శుభగ్రహం లేకుండా పక్కచూపులో ఉన్న గ్రహాలు లగ్నాన్ని చూస్తూ ఉంటే, లగ్నంలో పాపగ్రహం ఉన్నిందనుకోండి, గ్రహం యొక్క పక్కచూపుకు లగ్నంలో ఉన్న శుభగ్రహం లగ్నం వరకు కట్టుబడింది. కానీ ఈ లగ్నంలో ఉన్న పాపగ్రహం వీక్షణ సప్తమం మీద పడుతోంది కాబట్టి, సప్తమం అనేది మనకు ఆహారం, విహారం, నిద్ర ఇవన్నీ ఇస్తుంది కాబట్టి 1 7ను శుక్ర శని కావచ్చు, శుక్ర రాహువు కావచ్చు, లేదా శని చంద్ర కూడా కావచ్చు. 1 7 2 8 ఏ రకంగా ప్రభావం చూపినా కూడా వీళ్ళు ఖచ్చితంగా చిన్న వయసు నుంచినే, మరీ ఎక్కువ గ్యాప్ కూడా ఇవ్వదు. ఈ రకంగా 2-3 గ్రహాల కాంబినేషన్స్ ఉండే వాళ్ళకి ఎక్కువ గ్యాప్ ఇవ్వదు, బాల్యం నుంచినే అలవాటు చేసేస్తూ వచ్చేస్తుంది. ఏదైనా ఒక్క పాపగ్రహం దశ జరుగుతూ గోచారీత్యా శని చూసారంటే ఇంకా వీళ్ళ ఎలా అలవాటు అయింటాయో కూడా తెలియదు, అలవాటు అయిపోయి ఉంటాయి పిల్లలకి. లేదా కనీసం ఇప్పుడున్న వైద్య విధానంలో వాళ్ళు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడున్న డాక్టర్సే కొన్ని రకాల ఆరోగ్య సమస్యలకు స్టెరాయిడ్స్ ఇచ్చేస్తున్నారు. సో మనమే ప్రయత్నం చేసి వెళ్ళాల్సిన అవసరం లేదు. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్లు ఎక్కిచ్చేటివి కూడా మళ్ళీ స్టెరాయిడ్స్ కానీ ఉంటున్నాయి. సో మన ప్రమేయంతో సంబంధం లేకుండా మనకు ఈ డ్రగ్స్ కావచ్చు, మాదక ద్రవ్యాలు కావచ్చు, వైద్యంలో కూడా కలిసి అయినా సరే రావాల్సిందే వచ్చేస్తాయి. సో ఇదే అండి గ్రహ దుర్వ్యసనాలకు ఏ రకమైన గ్రహస్థితి భావాలు సహకరించే అవకాశం ఉంది అనే దానికి సంబంధించిన వివరణ. నేను కొన్ని చార్ట్స్, ఇమేజెస్ కూడా ఇక్కడ ఇస్తాను. ఇందులో ఇంకేదైనా మీకు డౌట్స్ ఉంటే ఛానల్లో కామెంట్ చేయండి, సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఒక అర్థవంతమైన విలువైన అంశంతో ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.